hyderabad పలు స్పా సెంటర్లపై పోలీసులు రైడ్స్ నిర్వహించారు. నానల్ నగర్లో అపార్ట్మెంట్స్ లో రెండు స్పా సెంటర్లపై దాడి చేశారు. ఆరుగురినైతే అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. పట్టుబడ్డ ఐదుగురు మహిళలను ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. Krishna.
Madhuri, ఏదైతే గుడిమల్కాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అక్రమ స్పా సెంటర్ల పైన పోలీసులు దాడి చేయడం జరిగింది. సౌత్ వెస్ట్ టాస్క్ ఫోర్స్ పోలీసులు అలాగే గుడిమల్కాపూర్ పోలీసులు సంయుక్తంగా కలిసి నానల్ నగర్ లో ఉన్న ఒక అపార్ట్మెంట్ లో అన్న జన్నత్ మరియు గోల్డెన్ అనే రెండు స్పా సెంటర్ల పైన దాడి చేశారు. ఇక్కడ క్రాస్ మసాజ్ చేస్తున్న ఐదు మంది అమ్మాయిలతో పాటు ఒక వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నారు. పట్టుబడిన ఐదు ఐదు మంది మహిళలు, ఆ తర్వాత ఒక వ్యక్తి, వీరందరిపైన కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ఈ ఐదుగురు మహిళలు కూడా ఆ ఇక్కడ అంటే hyderabad వారు కాదని ఉద్యోగరీత్యా ఇక్కడికి వచ్చిన తర్వాత వారిని బలవంతంగా ఈ స్పా ముసుగులో వారి చేత వ్యభిచారం చేసినట్లుగా కూడా పోలీసులు గుర్తించడం జరిగింది. అలాగే ఈ స్నూకర్ సెంటర్లు, ఆ తర్వాత రిక్రియేషన్ క్లబ్లు, వీటన్నిటి వ్యవహారానికి సంబంధించి కూడా పోలీసులు దానిపైన సీరియస్ గా ఫోకస్ పెట్టడం జరిగింది. ప్రస్తుతం ఈ పట్టుబడ్డ ఐదుగురు యువ యువతులని వారందరినీ కూడా పోలీసులు మెజిస్ట్రేట్ ఎదుట హాజరుపరచడం జరిగింది. Madhuri.
Right, thank you Krishna.
ఈ ఇల్లీగల్ ఏదైతే స్పా కండక్ట్ చేస్తారో వాళ్ళ మీద రేడ్ చేయడం టాస్క్ ఫోర్స్ పోలీసులు గుడిమల్కాపూర్ పోలీస్ స్టేషన్ తరఫుకెళ్ళి అందులో జన్నత్ అనే స్పా ఒకటి, తర్వాత గోల్డెన్, ఈ రెండింటి మీద రేడ్ చేసినాము. అందులో ఐదు మంది లేడీస్ స్పా క్రాస్ మసాజ్ అని చెప్పి వీళ్ళు చేస్తారు, వీళ్ళ మీద కేసు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం అనేది కేసు రిజిస్టర్ చేస్తున్నాం. ఇది ఏదైతే కేసు రిజిస్టర్ చేస్తున్నామో ఈ ఓనర్స్ మీద కూడా ఎవరైతే నడుపుతున్నారో వాళ్ళు అప్స్టాండింగ్ ఉన్నారో వాళ్ళ మీద కూడా కేసు చేయడం జరిగింది. ప్లస్ ఈ ఎవరైతే బిల్డింగ్ ఓనర్ ఉన్నారో వాళ్ళకు కూడా నోటీస్ ఇచ్చి అక్కడ వేకెంట్ చేపించి కంప్లీట్ ఇక్కడ ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చర్యలు తీసుకుంటాం. యువతకు ఒకటే చెప్పేది ఒకటే, ఇటువంటి స్పా సెంటర్లో కానీ స్నూకర్ సెంటర్లో కానీ లేకుంటే మరి రీక్రియేషన్ క్లబ్స్లో కానీ పోయి అనవసరంగా కేసుల్లో ఫిక్సప్ అయ్యి తర్వాత సఫర్ కావద్దని చెప్పి తెలియజేసుకుంటారు. ఈ ఇల్లీగల్ ఏదైతే స్పా కండక్ట్ చేస్తారో వాళ్ళ మీద రేడ్ చేయడం టాస్క్ ఫోర్స్ పోలీసులు గుడిమల్కాపూర్ పోలీస్ స్టేషన్ తరఫుకెళ్ళి.